మేడం, ఇవాళ బడా ఫ్యామిలీ చాలా మంది శ్రీవారి దర్శనానికి వచ్చారు. రేటు ఎంత పెంచమంటారు ఏంటి?
కొత్తగా అడుగుతావేంట్రా, ఇదేనా చేస్తున్నదేగా యాదవా.
అదేలేండి, ఇవాళ ఉత్తర ద్వార దర్శనం కదా, ఏమన్నా పెంచారేమో అని.
నిజమే కాదు, అయితే నువ్వు లిస్ట్ చదువు, నా స్టైల్లో నేను జబర్దస్త్ స్కోర్ కార్డ్ ఎత్తేస్తా.
విఐపి దర్శనానికి 5 లక్షలు వసూలు చేస్తున్నాం. ఈసారి ఎంత చెప్పమంటారు? ఓ సూపరు. మరి ఇప్పుడు విఐపి దర్శనానికి ఎంత? ఓకే ఓకే ఓకే. అబ్బో, బ్లాక్ మార్కెట్ వ్యాపారకాల్లో మా డైమండ్ మేడం ఆరితేరిపోయింది.
ఏమిటండి ఇది? This is big mistake you know. అయినా అలవాటైన బిజినెస్సే కదా. సినిమాలో ఉన్నప్పుడు బ్లాక్ టికెట్లు అమ్మి రాజకీయ నాయకురాలు అయ్యింది. ఇప్పుడు మంత్రి అయ్యాక ఏకంగా స్వామివారి దర్శనం టికెట్లు బ్లాక్ లో అమ్ముతా ఉంది. శ్రీవారి జోలికి వచ్చారు కాబట్టి ఈ మంత్రి, ఆ ముఖ్యమంత్రి, ఆ వైసీపీ పార్టీ మొత్తం గాలికి కొట్టుకుపోతుంది. గోవిందా గోవిందా. చిచి.
మీ బతుకులు జడ.
మేడం, ఇవాళ బడా ఫ్యామిలీ చాలా మంది శ్రీవారి దర్శనానికి వచ్చారు. రేటు ఎంత పెంచమంటారు ఏంటి?
కొత్తగా అడుగుతావేంట్రా, ఇదేనా చేస్తున్నదేగా యాదవా.
అదేలేండి, ఇవాళ ఉత్తర ద్వార దర్శనం కదా, ఏమన్నా పెంచారేమో అని.
నిజమే కాదు, అయితే నువ్వు లిస్ట్ చదువు, నా స్టైల్లో నేను జబర్దస్త్ స్కోర్ కార్డ్ ఎత్తేస్తా.
విఐపి దర్శనానికి 5 లక్షలు వసూలు చేస్తున్నాం. ఈసారి ఎంత చెప్పమంటారు? ఓ సూపరు. మరి ఇప్పుడు విఐపి దర్శనానికి ఎంత? Okay okay okay. అబ్బో, బ్లాక్ మార్కెట్ వ్యాపారకాల్లో మా డైమండ్ మేడం ఆరితేరిపోయింది.
ఏమిటండి ఇది? This is big mistake you know. అయినా అలవాటైన బిజినెస్సే కదా. సినిమాలో ఉన్నప్పుడు బ్లాక్ టికెట్లు అమ్మి రాజకీయ నాయకురాలు అయ్యింది. ఇప్పుడు మంత్రి అయ్యాక ఏకంగా స్వామివారి దర్శనం టికెట్లు బ్లాక్ లో అమ్ముతా ఉంది. శ్రీవారి జోలికి వచ్చారు కాబట్టి ఈ మంత్రి, ఆ ముఖ్యమంత్రి, ఆ వైసీపీ పార్టీ మొత్తం గాలికి కొట్టుకుపోతుంది. గోవిందా గోవిందా. చిచి.
మీ బతుకులు జడ.